అది ఎలా కుదురుతుంది? ఇదే జ్వరంతో నిన్న రాత్రి చంద్రగ్రహణమని గ్రహణ సమయంలో స్నానం చేశాను అని అన్నారు స్వామివారు. వారి మాటలను విని కళ్యాణరామన్ ఆశ్చర్యంతో, ఈశ్వరా, ఎలా పరమాచార్య స్వామి వారి దేహం ఇంతటి శ్రమను ఓర్చుకోగలుగుతుంది అని అడిగాడు. మహాస్వామి వారు అతనితో, గ్రహణ స్నానం ఎలా చేస్తారో తెలుసా అని అడిగారు. లేదు పెరియావా అన్నారు. నీ చేతి వేళ్లతో ముక్కు మూసుకొని నది నీటిలో తల పూర్తిగా తడిసేలాగా మునగాలి. నేను ఆశ్చర్యంతో నిలబడిపోయాను. తరువాత మహాస్వామి వారు అలా ఒక్కసారి కాదు, 108 సార్లు అని అన్నారు. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా కళ్యాణరామన్ దాదాపు కుప్పకూలిపోయారు. తరువాత తేరుకొని, నేను మీకు చికిత్స ఏమి చెయ్యగలను? మీరు సాక్షాత్ శివావతారులు. 105 డిగ్రీల జ్వరంతో ఉండి కూడా 108 సార్లు తలస్నానం చేశారంటే కేవలం ఆ పరమశివుడే మీ శరీరాన్ని కాపాడుతున్నాడు. మాలాంటి వారి కోసం మిమ్మల్ని పూర్తి ఆరోగ్యంగా ఉంచమని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకోవడం తప్ప.